3, 4, 1, 2, 3, 4. వృక్షాసనం చేద్దాం అందరం ఒకసారి. ఇట్లా కుడి కాలు ఎడమ కాలు మీద పెట్టుకోవాలి. ఇట్లా ఎడమ చేయి.
స్టూడెంట్స్కి, టీచర్స్కి యోగా గురించి ఇంపార్టెన్స్ తెలుసు. సో మనకి చాలా ప్రౌడ్గా చెప్పుకోవచ్చు, ఇన్నేళ్ళకు గాను మనకి యోగా డే అనేది ఒక 10 ఇయర్స్ నుంచి వచ్చింది. అండ్ మన మోడీ ఇంత గ్రాండ్గా చేస్తున్నారు కాబట్టి చాలా ప్రౌడ్గా అందరం సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ని చేసేద్దాము. వస్తే ప్రాబ్లం అవుతుంది. Yes, shake your arms forward. బాగా రేజ్ చేసి ముందుకి షేక్ చేయాలి. Yes, side, up and down. Yes, shake your legs. బాగా షేక్ చేయాలి. Yes, change the leg. Yes, లైట్గా రేజ్ చేయండి your body. Yes, లైట్గా జంప్, లైట్గా జంప్, లైట్గా, లైట్గా. Yes, very good. అందరు బాగా చేస్తున్నారు. ఒకసారి clap yourself. Yes, 360 డిగ్రీస్లో forward చేయాలి. ఏదైనా కానీ స్లోగా స్టార్ట్ చేసి ఇంక్రీజ్ your speed. As మళ్ళీ బ్యాక్వర్డ్ స్లోగా. యోగా అనేది ఎంత నిదానం చేస్తే అంత బెనిఫిట్ ఉంటుంది. ప్లస్ శ్వాస మీద ధ్యాస పెడుతూ మన మైండ్ని మన బాడీ మీద పెట్టుకుంటూ ఇప్పుడు కుడి మీద నుంచి ఎడమ రొటేట్ చేయాలి. కుడి నుంచి ఎడమకి క్లాక్ వైజ్ రౌండ్ షేప్ పెట్టి ఒక 1 మినిట్ కళ్ళు మూసి బ్రీత్ టూ నోస్తో బాగా తీసుకోవాలి. మీలో ఉన్న డస్ట్ అంతా, లంగ్స్లో ఉన్న డస్ట్ మొత్తం పోతుంది దీనివల్ల. డైలీ ఒక 5 మినిట్స్ చేస్తే చాలా బెనిఫిట్ వస్తుంది. జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ మీద పెట్టుకుంటే మనం షేక్ అవ్వం. ఎస్, ప్రశాంతంగా తీసుకొని ప్లేస్ పెట్టి సెకండ్స్ కౌంట్ చేసుకోండి. 8 or 10. ఏదైనా చేస్తే maximum. Yes, see, this is position. So మనం స్టార్ట్ అన్న వెంటనే ఉంటాయి, ఓన్లీ బాడీ వెళ్తుంది. 6 మినిట్స్ అంటే 6 సెకండ్స్. అదే పొజిషన్. Position. Close your.
వీడియో 10 సెకండ్లది. Okay okay madam.
అమ్మా రిలాక్స్ అమ్మా, సావధాన స్థితికి రండి.
ధ్యానం అంతా అయిపోయింది. మంత్రం ప్లెడ్జ్ అన్నమాట. సంకల్పము. కూర్చొని చేతులు స్ట్రైట్గా ప్లెడ్జ్ కోసం చేస్తాం. మనస్సును సమస్థితిలో ఉండేలా నిశ్చయించుకున్నాను. ఈ స్థితిలోకి చేరటానికి ఉన్నత ఆత్మాభివృద్ధికి కృషి చేస్తాను. నేను కుటుంబ విధిగా పనిచేస్తూ
సమాజము మరియు ప్రపంచంలో ఐకమత్యం నెలకొనేలా కంకణ బద్ధుడనవుతాను. యోగా అనేది మానసిక, శారీరక, ఆత్మ కలయిక. అదే యోగా అంటే మనము WHO, world health organisation, ఒక హెల్త్ అంటే ఆరోగ్యం అంటే ఒక డెఫినేషన్ ఇచ్చింది. ఆరోగ్యం అంటే శారీరక ఆరోగ్యమే కాదు, మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం, సామాజిక ఆరోగ్యం.
సామాజిక ఆరోగ్యం అంటే ఏంటి? సొసైటీలో మనం ఎట్లుంటున్నాము, మన తోటి ఫ్రెండ్తో ఎట్లుంటున్నాము, మనం సొసైటీ పట్ల ఎంత బాధ్యత వహిస్తున్నాం అనేది ఇంపార్టెంట్.
యోగాతో మనకి ఇవన్నీ సాధ్యమవుతాయి. నెక్స్ట్ మనము చివరగా శాంతి మంత్రం చెప్పుకుందాం. అందరూ శాంతి మంత్రం చెప్పుకుందాం. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతిః శాంతిః శాంతిః.
మనం ఇంటర్నేషనల్ యోగా డే ప్రోటోకాల్ మొత్తం 45 మినిట్స్ ప్రోటోకాల్ అంతా కంప్లీట్ చేసుకున్నాం. ఈ మా డిపార్ట్మెంట్కి, మా మండల యంత్రాంగానికి కోఆపరేట్ చేసిన స్కూల్ ప్రిన్సిపాల్ మేడంకి, స్కూల్ టీచర్స్కి, లెక్చరర్స్కి, అందరికీ, పిల్లలకి అందరికీ మా కృతజ్ఞతలు. ప్రిన్సిపాల్ మేడం మాట్లాడతారు.
నేనసలు ఎవరు. నేషనల్ యోగా డే సందర్భంగా మనమంతా ఈరోజు యోగా ప్రోటోకాల్ చక్కగా స్టూడెంట్స్, స్టాఫ్ మరియు మన ఎంపీడీఓ మేడం గారు, భారతి మేడం గారు, డిప్యూటీ ఎంపీడీఓ గారు అందరి సమక్షంలో చాలా చక్కగా మీరందరూ పార్టిసిపేట్ చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన అతిథులందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే మా మాస్టర్ ట్రైనర్గా చేసినటువంటి హసీనా చక్కగా మనకి నేర్పించారు. విద్యార్థులందరూ కూడా ఈ యోగా అనేసి యాక్టివిటీలో మనకి 5 to 6 ఉంటుంది కాబట్టి మీరు దీన్ని ప్రాక్టీస్ చేస్తూ మంచిగా మనశ్శాంతినైతేనేమండి, శారీరక ఆరోగ్యాన్ని, ఫిజికల్ ఫిట్నెస్ని, వీటన్నిటిని మీరు సాధిస్తారని ఆశిస్తున్నాను. ఈ అవకాశం మనకి ఇచ్చినందుకు మన ప్రధానమంత్రి మోదీ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన లోకల్ మేడం అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు కళాశాల తరఫున. Thank you madam.